Friends, welcome back to our channel. Bharat America మధ్య జరుగుతున్న వాణిజ్య చర్చలు కొలిక్కి రావడం లేదు. తాజాగా అగ్రరాజ్యం అమెరికా కొన్ని డిమాండ్లను భారతదేశం ముందు పెట్టింది. అయితే ఆ డిమాండ్లను కేంద్రంలోని మోదీ సర్కార్ అంగీకరించలేదు. దీంతో రెండు దేశాల మధ్య వాణిజ్యపరమైన చర్చలు ఆగిపోయాయి. కాగా మొక్కజొన్న, సోయాబీన్ వంటి దిగుమతులపై సుంకాలు తగ్గించాలని డొనాల్డ్ ట్రంప్ సర్కార్ కోరుతోంది. అయితే ఈ నిర్ణయం భారత రైతులకు, వినియోగదారులకు నష్టం కలిగిస్తుందని భారత ప్రభుత్వం భావిస్తోంది. అందుకని ఈ డిమాండ్లను భారత్ వ్యతిరేకిస్తోంది. ఇక అమెరికా నుండి వచ్చే జన్యుపరంగా మార్పు చేసిన ఆహార పదార్థాలపై, జిఎం ఫుడ్స్పై ఆరోగ్యకరమైన ఆందోళనలు కూడా భారత్ పరిశీలిస్తోంది. ఈ అంశం కూడా అమెరికాతో వాణిజ్య ఒప్పందానికి అడ్డంకిగా మారింది. దేశంలోని 140 కోట్ల మంది వినియోగదారులు, రైతుల ఆశలను పణంగా పెట్టలేమని భారత్ ఖరాఖండిగా చెప్పేసింది. ఇదే సమయంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సూచించిన 100% బేస్ లైన్ టారిఫ్పై భారత్ అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. ఇది అన్ని దేశాలకు ఒకే విధంగా వర్తిస్తుంది కనుక భారత్కు ఎలాంటి ప్రత్యేక ప్రయోజనం కలిగే అవకాశం లేదని మోదీ సర్కార్. లండన్లో జరిగిన ఇండియా గ్లోబల్ ఫోరంలో కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ మాట్లాడుతూ, ఒప్పందం కుదిరే సమయంలో అది రెండు పక్షాలకు లాభదాయకంగా ఉండాలి, న్యాయంగా, సమతుల్యంగా ఉండాలని తెలిపారు. ఈ పరిస్థితుల ఇలా ఉంటే ఈ వాణిజ్య ఒప్పంద భవితవ్యంపై ఇప్పటికీ స్పష్టత లేకపోయినా వచ్చే రోజుల్లో నిర్ణయాత్మక మలుపులు ఉండవచ్చని పలువురు భావిస్తున్నారు. భారతదేశానికి భారంగా మారే అవకాశం. ఇక జూలై 9 నాటికి ఒప్పందం కుదరకపోవచ్చు అవకాశం. ఇక జూలై 9 నాటికి ఒప్పందం కుదరకపోతే ట్రంప్ సర్కార్ అమలు చేయనున్న 26% ప్రతిస్పందన పన్ను భారతదేశానికి భారంగా మారే అవకాశం ఉంది. ఈ నిర్ణయం భారత పరిశ్రమలు అమెరికాలో 26% వరకు దిగుమతి సుంకాలు చెల్లించాల్సిన పరిస్థితి తీసుకురావచ్చు. వాణిజ్య చర్యల్లో భాగంగా మోదీ సర్కార్ వస్త్రాలు, తోలుబట్టలు, ఔషధాలు, ఆటో విడిభాగాలు, ఇంజనీరింగ్ వస్తువులపై పూర్తిగా సుంకాలను ఎత్తివేయాలని అమెరికాను కోరుతోంది. అయితే దీనికి అమెరికా అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. తాను పన్ను లేకుండా పనిచేయలేమని, సున్నా సుంకం విధానం సాధ్యం కాదని చెబుతోంది. భారత ప్రభుత్వం గట్టిగానే కండిషన్. అమెరికాతో ఒప్పందం కుదిరిన తర్వాత అగ్రరాజ్యం భవిష్యత్తులో ఎటువంటి కొత్త సుంకాలు విధించకూడదని భారత ప్రభుత్వం గట్టిగానే కండిషన్ పెడుతోంది. అయితే ఈ అంశంపై ఇప్పటికీ అమెరికా నుంచి స్పష్టత లేదు. ఈ సందర్భంగా అమెరికాతో వాణిజ్యపరమైన చర్చల్లో పురోగతి ఇప్పట్లో కనిపించే ఛాయలైతే కనిపించడం లేదు. కానీ అమెరికా మాత్రం త్వరగా చర్చలు ముగియాలని కోరుకుంటోంది. ఇదిలా ఉంటే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ దాయాది దేశంతో భారత్ తలపెట్టిన ఆపరేషన్ సింధూర్ తానే ఆపేశానని స్టేట్మెంట్ ఇవ్వడంపై భారత్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తోంది అంటూ తీవ్రంగా స్పందించారు. దీంతో వాణిజ్య సంబంధిత సమస్యలను పరిష్కరించడంలో ఇది అడ్డవుతోందని భారత వర్గాలు పేర్కొంటున్నాయి. దేశంలోని రైతులపై ప్రభావం. అమెరికా తమ దేశంలో ఉత్పత్తి అయిన మొక్కజొన్న, సోయాబీన్ వంటి జన్యుపరంగా మార్పులు చేసిన పంటలను భారత మార్కెట్లోకి తీసుకురావాలని ప్రయత్నిస్తోంది. దీనిపై భారత తీవ్ర అభ్యంతరం చెబుతోంది. దేశంలోని రైతులపై దీని ప్రభావం పడుతుందని తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. అమెరికా పంటల ఉత్పత్తులు భారత మార్కెట్ను ముంచివేస్తే దేశీయ రైతుల జీవనోపాధికి పెద్ద దెబ్బ తగులుతుందని ఖరాఖండిగా చెబుతోంది.
అందువల్ల రైతులకే మా తొలి ప్రాధాన్యత ఇస్తామని మోదీ సర్కార్ స్పష్టం చేస్తోంది. భారత నిబంధనల ప్రకారం ఇవి జన్యు మార్పిడి లేని సర్టిఫికేట్ లేకుండా దేశంలోకి అనుమతించబడవు. అయితే అమెరికా మాత్రం ఈ ఉత్పత్తులకు ఆ సర్టిఫికేట్ ఇవ్వడానికి కూడా సిద్ధంగా లేదు. జూలై 9న రెండు దేశాలు మరోమారు సమావేశం కానున్నాయి. అప్పుడున్న చర్చలు ఓ కొలిక్కి వస్తాయేమో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.